ఓటు చోరీకి పాల్పడిన బీజేపీ ప్రభుత్వం, బీజేపీ కనుసన్నల్లో నడుస్తున్న ఈసీ తీరుపై రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈరోజు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కాజీపేట చౌరస్తాలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ఎంపీ కడియం కావ్య పాల్గొని ఓటు చోరీ ఆపాలని కేంద్రానికి సంతకం చేసి తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఓటు చోరీపై బూత్ స్థాయి, డివిజన్ స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు ఇంటింటికి తిరిగి సంతకాలని సేకరించాలని పిలుపునిచ్చారు. ఓటు హక్కు కోల్పోవటం అంటే సర్వం కోల్పోవటం అని అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు గతంలో ఓట్లను అపహరించాయని, శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో వ్యత్యాసం ఉందని చెప్పారు. ప్రజలందరూ మాకెందుకు అనుకుంటే బీజేపీ ప్రభుత్వం ఈసీతో కలిసి మన ఓట్లను చోరీ చేస్తున్నదని గుర్తు చేశారు. గడిచిన చాలా కాలంగా రాహుల్ గాంధీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పాల్పడిన ఓట్ల చోరీపై అలుపెరగని పోరాటం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఈవీ శ్రీనివాసరావు, పీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాసరావు, నేషనల్ కోఆర్డినేటర్ పులి అనిల్, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర్లు, కార్పొరేటర్ జక్కుల రవి యాదవ్, విజయశ్రీ రాజాలి సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం అనేది ఎంత ప్రమాదకరమైనదంటే, ప్రజాస్వామ్యంలో మన ఓటు హక్కుని మనం కోల్పోతే సర్వం కోల్పోయినట్లు. ఇవాళ దొంగచాటుగా అధికారంలోకి రావటానికి ఈ బీజేపీ మరియు బీఆర్ఎస్ దానికి వంత పలుకుతుంటూ గతంలో ఓట్లను కూడా మనం చూసినాం. ఎంపీ ఎలక్షన్లప్పుడు మీరు ఏ బూత్ అయినా తీసుకోండి, నియోజకవర్గమో లేకపోతే ఇంకేదో చెప్పంటే ప్రతి బూత్లో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు 2000 టీఆర్ఎస్ కు, 200 బీజేపీకి ఉన్నది. కానీ పార్లమెంట్ ఎలక్షన్లకు వచ్చే వరకు 3000 కాంగ్రెస్ అట్లనే ఉంటది. కానీ 2000 ఉన్న బీఆర్ఎస్ ఓట్లు టీఆర్ఎస్ కు పోతాయి, బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి పోతాయి, బీజేపీలో ఉన్న 200 ఓట్లు బీఆర్ఎస్ కు ఉంటాయి. అంటే వీరి యొక్క అక్రమ పొత్తుని మనందరం గుర్తించాలి. సరే, వాళ్ళ చావు వాళ్ళు చచ్చింది కదా అని మనం సప్పుడే కూర్చుంటే మహారాష్ట్రలో పక్కన కర్ణాటకలో కార్యకర్తలం, నాయకులం అందరం కూడా ముందుకు వెళ్లి బూతులలో ఉన్న బూత్ లిస్టు తీసుకొని పార్టీ ఆఫీస్ నుంచి బూత్ లిస్ట్ ఇస్తారు. ఆ బూత్ లిస్టులలో తీసుకొని వీటిని మనం ముందు పెట్టుకొని విచారణ చేసుకుంటూ పోయి ఎక్కడెక్కడ తప్పులున్నాయి అవన్నీ ఎండగట్టి చూపిస్తేనే మనం రేపైనా మనం మనుగడ దక్కుతుంది.